భారతదేశ భద్రత అంటే ఇప్పటికీ భూ సరిహద్దులే అనుకుంటే అది నిన్నటి ఆలోచన మాత్రమే. ఈరోజు భారత్ కళ్ళన్నీ సముద్రాల మీదే ఉన్నాయి. ఎందుకంటే బంగాళాఖాతంలో అలలు మాత్రమే కాదు, వ్యూహాలు కూడా ఎగసి పడుతున్నాయి. పక్కనే ఉన్న దేశం చిరునవ్వుతో పలకరిస్తూ లోపల మాత్రం ప్రమాదకర అడుగులు వేస్తుంటే ఒక చిన్న అల కూడా దేశ భద్రతను కదిలించగలదు. అందుకే బంగాళాఖాతంలో భారత్ తీసుకున్న ఒక కీలక నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఇంతకీ ఆ నిర్ణయం ఏమిటి? ఎందుకు హల్దియానే భారత్ ఎంచుకుంది? దీని వెనుక అసలు వ్యూహం ఏంటి? హల్దియాలో ఇండియన్ నేవీ కొత్త బేస్, చైనా బంగ్లాదేశ్లకు భారత్ గట్టి కౌంటర్. భారతదేశ భద్రతా వ్యూహంలో సముద్రాలకు ఉన్న ప్రాధాన్యం రోజురోజుకీ పెరుగుతోంది. ఒకప్పుడు భూ సరిహద్దులకే పరిమితమైన భద్రతా ఆలోచనలు ఇప్పుడు సముద్ర జలాల వైపు మరింతగా మల్లుతున్నాయి. ఈ తరుణంలోనే భారతదేశానికి తూర్పు వైపున ఉన్న బంగాళాఖాతంలో వ్యూహాత్మకంగా అత్యంత ప్రాధాన్యం కలిగిన ప్రాంతాల్లో కొత్త నేవీ బేస్ను ఏర్పాటు చేయాలని నౌకాదళం భావిస్తోంది. పశ్చిమ బెంగాల్ తీరంలో ఉన్న హల్దియా ప్రాంతాన్ని ఇందుకు అనుకూలంగా గుర్తించారు. దీనికి కారణం దేశానికి పక్కనే ఉన్న కొన్ని దేశాల వైఖరి, ముఖ్యంగా బంగాళాఖాతంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు భారత్ను అప్రమత్తం చేస్తున్నాయి. పక్కలో బల్లెంలా పొరుగునే ఉండి ప్రమాదకరంగా మారుతున్న బంగ్లాదేశ్, దానికి తోడుగా చైనా, పాకిస్తాన్ నేవీలా పెరుగుతున్న కార్యకలాపాలు భారత నౌకాదళాన్ని కొత్త అడుగులు వేయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చాయి. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ తీర జలాల్లో చైనా, పాకిస్తాన్ నేవీ కదలికలు పెరుగుతున్నాయి. చైనా అయితే హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతం వరకు తన ప్రభావాన్ని విస్తరించాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తోంది. వ్యాపార మార్గాల భద్రత అనే పేరుతో నౌకలను పంపిస్తూ వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతాల్లో పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తోంది. పాకిస్తాన్ కూడా చైనా సహకారంతో తన నౌకాదళ సామర్థ్యాన్ని పెంచుకుంటోంది. ఈ పరిస్థితుల్లో బంగ్లాదేశ్ చైనా పట్ల చూపిస్తున్న సానుకూల వైఖరి భారత్కు ఆందోళన కలిగిస్తోంది. ఇంకొక ముఖ్యమైన అంశం సముద్ర రవాణా ట్రాఫిక్. బంగాళాఖాతంలో వాణిజ్య నౌకల రాకపోకలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. చమురు, గ్యాస్, ఇతర కీలక సరుకుల రవాణా ఈ మార్గాల ద్వారానే జరుగుతోంది. ఈ ట్రాఫిక్ పెరుగుతున్న కొద్దీ భద్రతా సవాళ్లు కూడా పెరుగుతున్నాయి. ప్రమాదాలు, పైరసీ, అక్రమ రవాణా వంటి ముప్పులను ఎదుర్కోవాలంటే నౌకాదళం నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త నేవీ బేస్ ఏర్పాటు చేయడం భారత నౌకాదళానికి వ్యూహాత్మకంగా ఎంతో అవసరంగా మారింది. హల్దియా ప్రాంతాన్ని ఎంపిక చేయడానికి పలు కారణాలున్నాయి. ఇది ఇప్పటికే ఒక ముఖ్యమైన పోర్టు నగరంగా ఉండటం, డాక్ కాంప్లెక్స్లు అందుబాటులో ఉండటం, నదీ మార్గాలు, సముద్ర మార్గాలు కలిసే కీలక ప్రాంతంగా ఉండటం వంటి అంశాలు ప్రధానంగా పరిగణలోకి తీసుకున్నారు. కొత్తగా భారీ నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం లేకుండా తక్కువ స్థాయి మౌలిక సదుపాయాలతోనే నౌకాదళ కార్యకలాపాలను ప్రారంభించేందుకు వీలుండటం ఈ ప్రాంతానికి అదనపు ప్రయోజనం. దీనివల్ల తక్కువ సమయంలోనే నేవీ బేస్ పనిచేయడం ప్రారంభించగలదు. అలాగే ఇక్కడ కొత్త నేవీ బేస్ ఏర్పడితే ఈ మొత్తం ప్రాంతాన్ని సమర్థంగా పర్యవేక్షించడం సులభమవుతోంది. చేప కళ్లతో నీరు తాగుతుంది అన్నట్లుగా పైకి స్నేహం మాటలతో కనిపించినా లోలోపల వ్యూహాత్మక మార్పులు భారత భద్రతపై ప్రభావం చూపే అవకాశాలున్నాయి. ఇలాంటి నేపథ్యంలో భారత నౌకాదళం ముందస్తు జాగ్రత్త చర్యలకు సిద్ధమైంది. వెస్ట్ బెంగాల్లోని హల్దియాలో కొత్త నేవీ బేస్ ఏర్పాటు చేయాలని ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. బంగాళాఖాతానికి ముఖద్వారంలా ఉన్న ఈ ప్రాంతం వ్యూహాత్మకంగా ఎంతో కీలకం. ఈ బోట్స్లో ఆధునిక ఆయుధ వ్యవస్థలను కూడా మోహరిస్తారు. సిఆర్ఎన్ నైన్టీ వన్ గన్స్తో పాటు నాగాస్త్రా వంటి ఆధునిక సిస్టమ్స్ను ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల కేవలం గస్తీ మాత్రమే కాకుండా అవసరమైతే ప్రత్యర్థికి గట్టి సమాధానం చెప్పే సామర్థ్యం కూడా నౌకాదళానికి ఉంటుంది. కత్తి దాచుకున్న వాడికే కత్తి విలువ తెలుస్తుంది అన్నట్లు ఆయుధాలు ఉండటం కంటే వాటిని సమర్థంగా ఉపయోగించే స్థావరం ఉండటమే అసలైన బలం. ఈ కొత్త నేవీ బేస్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కారణం కూడా స్పష్టమే. బంగ్లాదేశ్ నుంచి సముద్ర మార్గం గుండా భారత్లోకి అక్రమ చొరబాట్లు జరుగుతున్నాయనే ఆరోపణలు పెరుగుతున్నాయి. మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్, ఇతర చట్టవిరుద్ధ కార్యకలాపాలు సముద్ర మార్గాల్లో పెరుగుతున్నాయి. సముద్ర ట్రాఫిక్ కూడా గతంతో పోలిస్తే గణనీయంగా పెరిగింది. ఈ పరిస్థితుల్లో తీర ప్రాంతాలపై కఠినమైన నిఘా అవసరం. హల్దియా బేస్ పనిచేయటం ప్రారంభిస్తే భారత్ బంగ్లా తీరంలో ఏ చిన్న అలజడి జరిగినా వేగంగా స్పందించే వెసులుబాటు నేవీకుంటుంది. ప్రారంభ దశలో ఈ బేస్లో సుమారు వంద మంది నేవీ అధికారులు, నావికా సిబ్బందిని మోహరించనున్నట్లు సమాచారం. ఇది పూర్తి స్థాయి కమాండ్ సెంటర్ కాకపోయినా వ్యూహాత్మకంగా కీలకమైన అవుట్ పోస్ట్గా పనిచేస్తుంది. చిన్న నిప్పే పెద్ద అగ్ని అన్నట్టుగా పరిమాణంలో చిన్నదైనా ప్రభావంలో మాత్రం ఈ బేస్ పెద్ద పాత్ర పోషించనుంది అని డిఫెన్స్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. Indian Navy Eastern Naval Command ప్రధాన కార్యాలయం ప్రస్తుతం విశాఖపట్నంలో ఉంది. దీనికి తోడుగా అండమాన్ నికోబార్ దీవుల్లో ఇప్పటికే బలమైన నేవీ బేస్లున్నాయి. ఇప్పుడు హల్దియా బేస్ ఈ శ్రేణిలో మరో కీలక కడియంలా చేరనుంది. దీనివల్ల బంగాళాఖాతం మొత్తం మీద నేవీ పర్యవేక్షణ మరింత పటిష్టమవుతుంది. ఒకవైపు తీర రక్షణ బలపడితే మరోవైపు ప్రత్యేక ఆపరేషన్స్ నిర్వహించడం కూడా సులభమవుతుంది. నిజానికి హల్దియా నేవీ బేస్పై చర్చ చాలా కాలంగా జరుగుతోంది. కానీ వివిధ కారణాలతో నిర్మాణం ఆలస్యమవుతూ వచ్చింది. ఇప్పుడు మారుతున్న భద్రతా పరిస్థితులు ఈ ప్రాజెక్టుకు వేగం తెచ్చాయి. కాలం మారితే మాట మారుతుంది అన్నట్టు ప్రాంతీయ రాజకీయాలు, అంతర్జాతీయ సమీకరణాలు మారడంతో భారత్ కూడా తన వ్యూహాన్ని మార్చుకుంటోంది. ఇది కేవలం రక్షణ కోసమే కాదు, భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ముందుగానే అడ్డుకునే ప్రయత్నంగా చూడాలి. అలాగే భారతదేశ తూర్పు సముద్ర సరిహద్దులపై నౌకాదళ ఆధిపత్యాన్ని చాటే ప్రతీకగా నిలుస్తుంది. చైనా వంటి దేశాలకు ఇది ఒక స్పష్టమైన సంకేతం. భారతదేశం తన సముద్ర భద్రతా విషయంలో ఎలాంటి రాజీ పడదని, అవసరమైన చోట అవసరమైన బలం ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉందని ఈ నిర్ణయం తెలియజేస్తుంది. అలాగే ప్రాంతీయ శాంతి, స్థిరత్వం కోసం భారతదేశం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందన్న సందేశం కూడా అంతర్జాతీయ స్థాయిలో వెళ్లే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే హల్దియాలో కొత్త నేవీ బేస్ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం భారత సముద్ర భద్రతా వ్యూహంలో ఒక కీలకమైన మైలురాయి. ఇది చైనా, పాకిస్తాన్ లాంటి దేశాలకు ఒక స్పష్టమైన సందేశం. భారతదేశం తన తీర జలాల విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయదని, అవసరమైతే వెంటనే స్పందించే సామర్థ్యం కలిగి ఉందని ఈ బేస్ చాటి చెబుతోంది. అలాగే ఇది తీర రక్షణను బలోపేతం చేయటమే కాకుండా బంగాళాఖాతం ప్రాంతంలో భారత ప్రభావాన్ని మరింత పెంచుతుంది. జాగ్రత్తే జయానికి మూలం అన్న ఆచరణలో పెట్టేలా ఇండియన్ నేవీ తీసుకుంటున్న ఈ అడుగు దేశ భద్రతకు దీర్ఘకాలికంగా బలాన్నిస్తుంది. వ్యూహాత్మక విశ్లేషణగా చూసిన హల్దియా నేవీ బేస్ భారత సముద్ర భవిష్యత్తులో ఒక కీలక పాత్ర పోషించబోతుందన్నది స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు భవిష్యత్తులో సముద్ర సంబంధిత సవాళ్లు మరింత పెరిగే అవకాశాలున్న నేపథ్యంలో ఇలాంటి ముందస్తు చర్యలు దేశానికి దీర్ఘకాలికంగా లాభాన్ని చేకూర్చుతాయి.